మాజీ ఎమ్మెల్సీ గారు శ్రీమాన్ 8 రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ గారిచే 18 రోజులు ప్రతిరోజు ఉదయ సాయంకాలాలు 8 గంటలు లేకోకుండా మనకు ఒకరోజు చెప్పింది ఈ రోజు చెప్పింది రేపు రాదు, నిన్న చెప్పింది ఇవాళ రాదు, అలా 18 పురాణాల యొక్క సారాంశాన్ని ప్రతిరోజు ఒక్కొక్క పురాణం చొప్పున వినిపించి మనందరినీ ధన్యులు చేసి ఈవేళ మోక్ష మార్గం వైపు తీసుకువెళ్ళడానికి శ్రీ గుట్ట రాజరాజేశ్వరి సన్నిధిలో ఈ కార్యక్రమం ద్వారా మనందరినీ కూడా పునీతులను చేస్తున్న సందర్భాన్ని పునస్కరించుకొని ఆ వేళ వారికి ఏమి ఇస్తే ఇంకొకరు ఇవ్వకుండా ఉంటుందో అని ఆలోచన చేసి నూనె కుమార్ గారు రిటైర్డ్ పోస్ట్ మాస్టర్గా ఉన్నట్లు వారిని సంప్రదించి వారి పేరున ఆ వేళ భారత ప్రభుత్వంచే పోస్టల్ శాఖచే ప్రత్యేక తపాలా బిళ్ళను తయారు చేపించి ఆ రోజున ఆవిష్కృతం చేసుకోవడం జరిగింది.
స్వామివారి చేతుల చేసే అవసరం ఉంది. మన గీతా సత్సంగ నిర్వాహకులు శ్రీ పాపటి రవీంద్ర గారు స్వామివారిని సన్మానిస్తూ వారికి సన్మాన పత్రం అందజేస్తారు. అలాగే శ్రీ బాలచంద్ర మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ జీవన్ రెడ్డి గారికి దేవస్థానం తరఫున సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే వారు
చాలా అదృష్టవంతులు. జగిత్యాల పట్టణం మరియు ప్రాంతాల ప్రజానీకానికి శివ మహాపురాణం దాని యొక్క ప్రాచుర్యం తెలియజెప్పే విధంగా ఏదైతుందో ఈ ప్రవచన జ్ఞాన యజ్ఞాన్ని చేపట్టే విధంగా పూజ్యులు భాస్కర్ శర్మ గారు ఏదైతుందో జగిత్యాలకు నిజంగా మనందరూ అదృష్టంగా భావించాలని చెప్పండి. నేను ఇలా మన జీవితంలో ఆధ్యాత్మికం అనేది అది ప్రధానమైనది. మరి ఎంతటి వారైనా కానీ మన మనశ్శాంతి అనేది ప్రధానం అన్నమాట. మన జీవితంలో ఏం గడిస్తాము అనేది చివరికి అల్టిమేట్గా మనం ఏం గడించినా ఎంత చాలా అదృష్టవంతులు. జగిత్యాల పట్టణం మరియు ప్రాంతాల ప్రజానీకానికి శివ మహాపురాణం దాని యొక్క ప్రాచుర్యం తెలియజెప్పే విధంగా ఏదైతుందో ఈ ప్రవచన జ్ఞాన యజ్ఞాన్ని చేపట్టే విధంగా పూజ్యులు భాస్కర్ శర్మ గారు ఏదైతుందో జగిత్యాలకు నియమించడం నిజంగా మనందరూ అదృష్టంగా భావించాలని చెప్పండి. నేను ఇలా మన జీవితంలో ఆధ్యాత్మికం అనేది అది ప్రధానమైనది. మరి ఎంతటి వారైనా కానీ మన మనశ్శాంతి అనేది ప్రధానం అన్నమాట. మన జీవితంలో ఏం గడిస్తాము అనేది చివరికి అల్టిమేట్గా మనం ఏం గడించినా ఎంత గడించినా మనశ్శాంతి అనేది ప్రధానం. ఆ మనశ్శాంతిని మనం పొందలేనట్లయితే మనం ఎంత గడించినా కానీ మన జీవితానికి తృప్తి అనేది ఉండదు. అటువంటి ఒక మనశ్శాంతిని మనం కల్పింపజేయడానికి ఆధ్యాత్మికంగా ఏదైతుందో మనలో పురాణాల వల్ల రామాయణమే కానీ, భాగవతమే కానీ, భారతమే కానీ అన్నింటికీ మూలం ఏదైతుందో శివుడు ఆరాధ్యం. అన్నింటికి మూలం శివుడు ఆరాధ్యం. ఇదందరూ కూడా గ్రహించింది, తెలిసింది. మరి అటువంటి ఒక శివ పురాణాన్ని మనకు ఒకసారి మనలో జాగృతి చేసే విధంగా మనం తెలియజెప్పడానికి ఏదైతుందో భాస్కర్ శర్మ గారు వారు మన ప్రాంతానికి వచ్చిందని చెప్పి తెలియడంతో నాకు నిన్నటి రోజు ఏదైతుందో నాకు ఒకసారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. అయినా దర్శనం కాదు, తప్పకుండా వారి ప్రవచనాలు కూడా ఏదైతుందో నేను వినడానికి ప్రయత్నం చేస్తాను. నాకున్నటువంటి సమయభావం ఏ విధంగా ఉన్నా కానీ తప్పకుండా ఏదైతుందో వారి ప్రవచనాలు ఏదైతుందో వినడం కాదు, నా జీవితంలో నేను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ ఇక్కడికి ఏం తెచ్చిన మనం వారి ప్రవచనాలు వినడం అంటే ఆ ప్రవచనాలను మన జీవితంలో ఒక భాగం చేసుకుని ఆచరించడం అనేది ప్రధానం.
మనం ఆచరించగలిగినప్పుడు మాత్రమే ఏదైతున్నదో వారి ప్రవచన బోధనలు మనం ఇక్కడ విన్నందుకు దానికి ఒక తృప్తి ఉంటుంది. అది మనం ఎంతవరకు మన జీవితంలో ఆచరించలేమో మనము, అది ఒక సినిమా చూసినట్టు అయిపోతాం. ఒక సినిమా హాల్ పోతూ సినిమా చూస్తాం, బయటకు వచ్చేస్తాం, లోపల చూసే సినిమా సినిమా కాదు అక్కడితో మర్చిపోతాం. కానీ ఇది అటువంటిది కాదు ఈ ప్రవచనం. మన జీవితంలో ఒక భాగం మనం ఆచరింపజేయే విధంగా, మనను ఒక సన్మార్గంలో నడిపించే విధంగా, మనం ఒక సన్మార్గంలో నడిపించే విధంగా వారి ఇటువంటి యొక్క మరి ప్రవచన యజ్ఞాలు, ప్రసంగాలు చేయడం జరుగుతుందని చెప్పడం వారికి ఎంతో శ్రమ ఓడ్చి ఇలా మన ప్రాంతాన్ని సందర్శించి మనందరినీ జాగృతి చేసి మన జీవితాల్లో వెలుగు నింపే విధంగా వారు చేస్తున్న ప్రయత్నానికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఆహ్వానాన్ని.